నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే. తిరుపతి.
తిరుపతి. ఏ ఊరు సార్ మనది?
మాది చెగ్గాం.
చెగ్గాం. ఎన్ని ఎకరాల పొలం నాటేసారు సార్?
ఎల్ నేను నాలుగు ఎకరాలు వేసిన.
నాలుగు ఎకరాలు వేసారు. ఈ yuva గు- గుళికలు ఎన్ని రోజులు చల్లిరు సార్?
ఇవి పదిహేను రోజులు చల్లిన.
నాటేసిన తర్వాత ఇప్పుడు ఏమన్నా పురుగు కనబడుతుందా సార్?
నాటేసిన తర్వాత. పురుగు లేదు, ఏం లేదు. పొలం మస్తు మంచిగా వస్తుంది. మంచిగా ఇప్పటికైతే ఏది లేదు, మంచిగా వస్తుంది.
మన గంట ఎట్లుంది సార్? గంట
గంట కూడా గంటకు మంచిగా పనిచేసింది. పొలం కూడా పురుగు గిరుగు ఏం లేదు, మంచిగా పొలం కూడా మంచిగా వస్తుంది.
చల్లి ఎన్ని రోజులు అవుతుంది?
చల్లి ఇప్పటికీ పది రోజులు అయింది.
పది రోజులు అయింది.
పది రోజులు అయింది. పది రోజులనే పొలం మంచిగా ఉన్నది.
మీ పక్క పంటల్లో చల్లని దానికి మీ దానికి ఏమైనా డిఫరెన్స్ కనబడుతుందా?
చాలా డిఫరెన్స్ ఉన్నది.
చాలా ఉంది.
ఉన్నది. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉన్నది. వాళ్ళు చల్లలే, నేను చల్లినా నా పొలం మంచిగా ఉన్నది.
ఇది వేరే రైతులు సుధా వాడుకోవచ్చు అంటారు.
వాడుకోవచ్చు, ఇది ఎవరైనా వాడుకోవచ్చు. ఎవరైనా వాడితే మంచిగా ఉంటుంది పొలం.
మీకైతే సాటిస్ఫాక్షన్ ఉంది ఇప్పటికి?
మాకైతే ఓకే. ఇది పది రోజులు అవుతుంది, పొలం మంచిగా ఉన్నది.
పది రోజులు అవుతుంది.
ఇది ఎవరైనా వాడచ్చు. ఇది మంచి కంపెనీ. ఇది
ఎక్కడ తీసుకున్నారు సార్ ఇది షాపు?
ఈ షాప్ ఇక్కడ చెగ్గాంలో తీసుకున్నాం.
చెగ్గాం లోకల్నే.
చెగ్గాం లోకల్లో ఉన్నది, అక్కడ ఇక్కడనే తీసుకున్నాం.
ఆ, డీలర్ పేరు కమలాకర్.
కమలాకర్.
కమలాకర్ డీలర్ దగ్గర తీసుకున్నారు.
కమలాకర్ అక్కడ తీసుకున్నాం.
Okay sir.
Okay.